నమస్కారం అండి. నా పేరు YELLAPRAGADA అమరేశ్వరరావు. నేను హైదరాబాద్లోని నాగోల్ ప్రాంతంలో మోహన్ నగర్లోని ఎస్బీహెచ్ కాలనీలో నివాసం ఉంటున్నాను. తెలుగు వెండితెరకు త్రిమూర్తులైనటువంటి శ్రీ ఘంటసాల మాస్టారు, మహానటులు శ్రీ ఎన్టీ రామారావు గారు, అత్యద్భుత నటులు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, వీరి శతజయంతి వేడుక మెగా ఈవెంట్ చిత్రం భళారే విచిత్రం. దీనిని channel 5am YouTube channel వారు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ మంచి మంచి గాయకుల్ని ప్రోత్సహించాలని వారిని ఐడెంటిఫై చేస్తూ వారికి అవకాశం కల్పిస్తూ ఈ ఛానల్లో పాడిస్తూ ప్రసారం చేస్తూ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి, తర్వాత ఘంటసాల గానసభ అధ్యక్షులు శ్రీ కేవీరావు గారికి, తదితర మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా ఈ చిన్న ప్రయత్నం ముందుగా పద్యపఠనం చేద్దాం అనుకుంటున్నాను. కనియన్ రుక్మిణి చంద్రమండలముఖుం కంఠీరవేంద్రావలగ్ను నవాంభోజదళాక్షు చారుతరవక్షుం మేఘ సంకాసదేహు నగారాతి గజేంద్రహస్త నిభబాహుం చక్రి పీతాంబరం ఘనభూషాంగితు కంబు కంఠు విజయోత్సాహం జగన్మోహను. మరొక పద్యం.
కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు. సింహలాంగూల భూషిత నభోభాగకేతు ప్రేంగణము వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్రకాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబు వాడు కృపుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు. మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి. మహోగ్ర శిఖర ఘనతాళ తరువగు సిడమువాడు సురనదీ సూనుడు ఏర్పడజూచికొనుము. ఓ రంజన చెడి పాండవులరిభంజనులై విరటు కొల్వు జేరి రకటా. సంజయా విధినే మందును కుంజరయూధము దోమకు తుకజొచెన్. ఆ ఆ పాట పాడే ప్రయత్నం చేస్తాను. ముందుగా మాస్టర్ స్వీయ రచనలు, స్వీయ సంగీత రచనలు ఆయన గానం చేసినటువంటి పాట. బహుదూరపు బాటసారి ఇటు రావు ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటు రావో ఒక్కసారి. అర్ధరాత్రి పయన మేలనోయి పెను తుఫాను రేగనున్నదోయి, అర్ధరాత్రి పయనమేలనోయి, పెను తుఫాను రేగనున్నదోయి. నా కుటీరమిదేనోయ్ విశ్రమింపరావోయి, నా కుటీరమిదేనోయ్ విశ్రమింపరావోయ్, వేకువనే పోదమోయ్ బహుదూరపు బాటసారి, ఇటురావో ఒక్కసారి. పయనమెచ్చటికోయి ఈ పయనమెచ్చటికోయి నీ దేశమేనటోయి. పయనమెచ్చటికోయి ఈ పయనమెచ్చటికోయి నీ దేశమేనటోయి. నా ఆశలు తీరునోయి నీతో కొనిపోవోయి, నా ఆశలు తీరునోయి నీతో కొనిపోవోయి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి. బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, బాటసారి ఒక్కసారి. మరొక పాట అండి. ఇది ఘంటసాల గారు పాడినటువంటిది, బ్రతుకు తెరువు సినిమాలోది, నాగేశ్వరరావు గారి సినిమా, అందరికీ తెలిసిందే. అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలిమోహన రాగం, ఒడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం ఓ పడిలేచే కడలి తరంగం వడిలో జడిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓ ఓ ఓ ఓ ఓ ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవకమలదళములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూచినా ఎచట వేచిన నీ రూపమదే కనిపించినదే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలో నీ సొగసువో. పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలో నీ సొగసువో. నారాణి తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు. నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే ఆకాశాలు. తల నిండ పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. ఆహాహా ఆహాహా ఆహాహా. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం, అందం ఆనందం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం, అందం ఆనందం. ఆనందలీలే గోవింద రూపం, ఈ మాట అంటే పెద్దలకు కోపం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం, అందం ఆనందం. మోజులే రేపు చిరునవ్వు చిందులు, జాజి చెక్కిళ్ళ సోయగాల విందులు. మోజులే రేపు చిరునవ్వు చిందులు, జాజి చెక్కిళ్ళ సోయగాల విందులు. వరద పొంగేనులే వయసు సింగారము, అనుభవించి సుఖించి తరించర. హై తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం, అందం ఆనందం. మోహమూరించు పరువాల గోలకు, ముసక తెరచాటు అలవాటు లేలనే. మోహమూరించు పరువాల గోలకు, ముసక తెరచాటు అలవాటు లేలనే. నేడు వెనకాడినా రేపు వనగూడునా, నేడు వెనకాడినా రేపు వనగూడునా, అనుభవించి సుఖించి తరించర. హోయ్ తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం, అందం ఆనందం.
ఆనందలీలే గోవింద రూపం, ఈ మాట అంటే పెద్దలకు కోపం, తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. ఆహాహా ఆహాహా ఆహాహా.